హలో అండి, welcome back to Takkilipati Vlogs. ఈ వీడియో అయితే మీరు ఎండ్ వరకు తప్పనిసరిగా చూడండి. సో మీరైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. సో నేనైతే ఈ టెంపుల్కి వచ్చాను. సో మా మరిది వాళ్ళ మ్యారేజ్ ఉంది. సో ఇక్కడే మ్యారేజ్ అయితే జరుగుతుంది. సో దాంతోపాటు నేను ఇక్కడ టెంపుల్ కూడా విజిట్ చేశాను. చాలా చాలా బాగుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహం అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్. ఈ విగ్రహం కోసం అయితే మనం మలేషియా అయితే వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. సో మనకైతే ఈ ఊట్లవారిపల్లి గ్రామంలో పాకాల మండలంలో చిత్తూరు జిల్లాలో అయితే ఈ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠాపించారు. అండ్ ఈ విగ్రహం హైట్ వచ్చి 54 ఫీట్ అయితే ఉందండి. సో ఈ విగ్రహాన్ని చేయడానికే 6 మంత్స్ టైం అయితే తీసుకున్నారంట. సో ఇక్కడ పనిచేసే వాళ్ళని అడిగితే వాళ్ళైతే చెప్పారు. అండ్ ఇదైతే రీసెంట్గానే ఓపెన్ చేశారు, 1 ఇయర్ అయితే అవుతుందంట. సో ఇక్కడ మనము చూసామంటే అసలు స్పేస్ అయితే చాలా స్పేషియస్గా అయితే ఉంది. మనకు కార్ పార్కింగ్ కానీ మనం ఇక్కడ స్టే చేయడానికి కూడా అందుబాటులో అయితే ఉందండి. సో ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. మనకు మెయిన్ పైన వచ్చి గర్భగుడి అయితే ఉంటుంది. సో అది కూడా మనమైతే వీడియోలో ముందు చూద్దాము. ఈ టెంపుల్లో అయితే మ్యారేజెస్ కూడా జరుగుతాయి. సో నేను వచ్చింది కూడా ఆ మ్యారేజ్ కోసమని వచ్చాను. ఈ టెంపుల్ లక్కీగా అయితే నేను చూడగలిగాను. సో ఇక్కడ మనకు ఉండడానికి కూడా రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎప్పుడైనా మనము వచ్చినా కూడా సో రూమ్ తీసుకొని ఉండేసి చాలా ప్రశాంతతగా ఉందండి టెంపుల్ అయితే. సో ఇక్కడ మనం టైం స్పెండ్ చేయొచ్చు. లైక్ ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ అయితే మనకైతే వస్తుంది ఈ టెంపుల్ విజిట్ చేసినప్పుడు. సో ఇక్కడ చూసినట్లు మీరైతే ఇక్కడ కార్ పార్కింగ్ అన్నీ కూడా చేసుకోవచ్చు. చాలా స్పేస్ అయితే ఉంది. సో దాంట్లో అయితే మనకు ఇబ్బంది అవసరం లేదు. సో ఇక్కడ మీరు చూసారంటే స్టాచ్యూ కనిపిస్తుంది. ఇది బ్యాక్ సైడ్ అండి. సో బ్యాక్ సైడ్ వ్యూ అయితే మనం ఇలా ఉంటుంది. సో ఫ్రంట్ అయితే అలా విగ్రహం అయితే ప్రతిష్ఠాపించారు మెయిన్ ఎంట్రన్స్లో. సో మార్నింగ్ మ్యారేజ్ అయితే అయిపోయింది. సో ఇంక మేము దర్శనం అయితే చేసుకుందాం అని చెప్పి ఇక్కడైతే స్టెప్స్ అయితే ఎక్కుతున్నాము. సో ఈ స్టెప్స్ వచ్చి ఒక 200 అయితే ఉంటాయండి. సో ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాం దర్శించుకోవడానికి దేవుణ్ణి, మెయిన్ గర్భగుడి దేవుణ్ణి అయితే. సో ఇక్కడ మనకైతే ఈ టెంపుల్కి స్థల పురాణం అయితే ఉంది. సో అదైతే మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. అసలు ఏంటి ఈ అక్కడ దేవుడు ఎలా వెలిసాడు ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వము పల్లవ దొరలు అనే వాళ్ళైతే ఈ ప్రాంతాన్ని అయితే పాలించే వాళ్ళంట. అందుకని చెప్పి దీన్ని పల్లం కొండ అనైతే పేరు వచ్చింది. ఆ పల్లం కొండ కిందైతే ఒక సిద్ధాచారి అనే వ్యక్తి సంతానం కోసం అయితే ఈశ్వరుని కోసం ధ్యానం చేశారు. అప్పుడు ఈశ్వరుడు ఒక దినమున ప్రత్యక్షమయ్యి వాళ్ళకి ఒక పుత్రుణ్ణి అయితే ఇచ్చారు. అతని పేరైతే పలవరాయుడు అని ఒక పేరైతే పెట్టారు. సో ఆయనకి ఒక 11 సంవత్సరములు వచ్చిన వయసులో ఒక అమ్మా నాన్న ఇద్దరు కూడా చనిపోయారు. సో ఆయన అయితే చాలా బాధపడ్డాడు. సో అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానం చేస్తూ పండ్లు ఫలాలు అలా తింటూ జీవించేవాడు. సో ఒకరోజు ఆయన ఇంకా చనిపోతాడు అనే సమయంలో, అంటే ఒక 80 సంవత్సరంలో ఆ ఘోర తపస్సు చేస్తూ అలానే తపస్సు చేస్తూ ఉండగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రత్యక్షమయ్యి నీ భక్తికి మెచ్చి తిని ఏం వరం కావాలనో కోరుకోమనగా పలవరాయుడు మిమ్మల్ని చూచి నా జన్మ అయితే ధన్యమైపోయింది, సో మీరు ఇక్కడే వెలిసి భక్తులను అనుగ్రహించవలసినదిగా కోరుకున్నాడు. సో ఆ కోరిక మేరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఓకే చెప్పి రాబోయే కాలంలో ఒక స్వర్ణకారుని చేతుల మీదుగా ఈ గుడి అయితే నిర్మితమవుతుంది సో అలా అని చెప్పేసి ఆయనకి మోక్షం అయితే కలిగించేశాడు. సో పలవరాయనుడు అయితే మోక్షంనైతే పొందేశాడు. ఆ తరువాత పాకాలలో ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుడైన మేలిపాటి మునుస్వామి ఆచారి, సో ఆయన అయితే ఈ స్వర్ణ వ్యాపారం చేసేవాడు. ఒకరోజు ఆయనకి విపరీతమైన కడుపు నొప్పి అయితే వచ్చింది. సో ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి ఇలా పాల్యం కొండపైకి వెళ్ళి అక్కడ తీర్థం అయితే ఉంది, సో అది తీసుకో అని చెప్పారంట కలలో. సో ఆయన అక్కడికి వెళ్ళేసి ఆ తీర్థాన్ని అయితే తీసుకున్నాడు. సో అది తీసుకున్న వెంటనే సో కడుపు నొప్పి కూడా తగ్గిపోయింది. సో ఆ విషయము చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది. సో ఇలా ఇలా అనేసి. సో అప్పుడు అందరూ కూడా అసలు ఇలా జరిగింది అని చెప్పి అందరూ దేవుని దగ్గరకు వచ్చి అక్కడైతే దర్శనం అయితే చేసుకున్నారు. ఇంకా ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసి ఇక్కడైతే మనం గుడిని అయితే నిర్మించాలి అని అందరూ అనుకున్నారు. సో ఆ తర్వాత ఈ గుడి నిర్మాణం అయితే స్టార్ట్ చేశారండి. సో అప్పుడు వాళ్ళకి మధ్యలో ఒక రాతి గుండె అయితే చాలా పెద్దది అది. సో అదైతే అడ్డంగా వచ్చిందంట. అందుకని చెప్పి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ప్రార్థించారు, ఇలా అయితే ఉంది స్వామి, మేము ఎలా టెంపుల్ని అయితే స్టార్ట్ చేయాలని. సో అప్పుడు వెంటనే ఏమైందంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ గుండు పైన పెద్ద పిడుగైతే పడి అది రెండుగా చీలి మధ్యలో దారి అయితే వచ్చిందంట. సో ఇంకా ఆ విషయము అందరికీ తెలిసి కూడా అప్పుడు ఇక్కడ ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే వెలిశాడు అని చెప్పి అందరు భక్తులకైతే తెలిసింది. అప్పటి నుంచి అందరూ కూడా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేస్తున్నారు. సో వచ్చిన వాళ్ళ అందరికీ కూడా దర్శించిన వాళ్ళకి ఆయురారోగ్యాలు కూడా మంచిగా సిద్ధించి వాళ్ళకి సకల సంసార దుఃఖముల నుండి కూడా విముక్తి కలుగుతుంది. సో ఆ తర్వాత ఈ దేవస్థానం నందు వివాహం చేసుకున్న వాళ్ళకు కూడా పుత్ర సంతానం అయితే కలుగుతుందని భక్తులందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఇంకా ఆడి కృత్తిక సమయంలో అయితే ఇక్కడైతే బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయంట. అండ్ అలాగే ఇక్కడైతే చాలామంది కావిళ్ళు కూడా తీసుకొని అయితే వచ్చుండారు. సో నేను ఇక్కడ సైడ్లో అయితే చూశాను, కావిళ్ళు అవన్నీ కూడా పెట్టుండారు. ఇక్కడ టెంపుల్ చూస్తే అసలు అన్ని పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి. సో ఎలా కట్టారేమో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరైతే చూడండి అసలు ఎంతెంత పెద్ద గుండులు అయితే ఉన్నాయో. సో దీంట్లో ఈ గుడిని అయితే నిర్మించారు. సో ఇక్కడైతే ఆహ్లాదకరంగా చాలా సంతోషంగా అయితే ఈ ప్రకృతి అవన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. ఈ టెంపుల్ అయితే ఆల్మోస్ట్ 100 ఇయర్స్ అయితే అవుతుందంట. సో 1948 సంవత్సరం నుండి ఇక్కడైతే ఆడి కృతిక మాసంలో బ్రహ్మోత్సవాలు అయితే నిర్మిస్తున్నారు. సో చాలా చాలా బాగుంది. సో మేమైతే కొంచెం తొందరగా అయితే వచ్చేసాము. అప్పటికైతే టెంపుల్ అయితే ఓపెన్ చేయలేదు. సో అందుకని చెప్పి మేమైతే కిందకైతే దిగేసాము. మళ్ళీ నేను రెండోసారి ఓపెన్ చేశారు అని అంటే మళ్ళీ కూడా నేనైతే టెంపుల్ అయితే ఎక్కాను. సో లాస్ట్లో చూడండి, అక్కడ యాక్చువల్గా మెయిన్ గర్భగుడిలో అయితే మనము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదని చెప్పారు. నేను అడిగాను పూజారిని అయితే, సో తీసుకోవద్దా, మేమైతే అలో చేయము అలా తీసుకోవడానికి, సో మీరు తీసుకోవాలంటే ఇక్కడ ఈవో పర్మిషన్ అయితే తీసుకోవాలి కంపల్సరీ అని చెప్పారు. బట్ మీరు నా ఛానల్ చూస్తున్నారు, సో మీకు నేను ఫుల్గా సాటిస్ఫై ఇవ్వాలంటే నేను మీకు ఖచ్చితంగా దర్శనం అయితే చేపించాలి అని అనుకున్నాను. అందుకని చెప్పి తెలియకుండా అయితే నేను దేవుణ్ణి అయితే తీశాను. సో మీరు లాస్ట్లో అయితే చూడొచ్చు, సో మెయిన్ గర్భగుడిలో దేవుడు ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పి. సో లాస్ట్లో అయితే నేను అప్లోడ్ చేశాను. సో ఎండ్ వరకు అందుకే నేను చూడండి వీడియో అని చెప్పాను. సో ఇక్కడైతే మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే సో కిందకైతే రిటర్న్ అయిపోయాము. సో మేమైతే ఈ సైడ్ ఎక్కాము, ఈ సైడే దిగేసాము. ఈ టెంపుల్కి అయితే ఒకసారి ఎంట్రీ ఉంటుంది, ఇంకొక సైడ్ ఎగ్జిట్ అయితే ఉంటుంది. సో 2 వేస్ యాక్చువల్గా. సో సేమ్ స్టెప్స్ ఇలాగే ఉంటుంది, ఎంట్రీ స్టెప్స్ ఎగ్జిట్ స్టెప్స్ ఉంటాయి. సో మేమైతే ఇంకా ఫైనల్గా ఇలా అయితే కింద దిగేసాము. ఇక్కడ చూస్తే చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద గుండులు అన్నీ కూడా ఉన్నాయి. సో వీటిలో అయితే టెంపుల్ని అయితే నిర్మించారు. ఇక్కడ కిందనే ఒక పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది. సో నాకు తెలిసి చాలా చాలా లాంగ్ ఇయర్స్ నుంచి ఉన్నట్టుంది, చాలా పెద్ద చెట్టుగా ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా ఉంటుంది వ్యూ మొత్తము గుడి కింద. సో గుడి కింద కూడా మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాను అని. సో ఇది ఇంకొక సైడు. సో ఈ సైడ్ అయితే వెళ్ళాను ఈసారి రెండోసారి. సో మెయిన్ దేవుని దర్శించుకోవాలి కంపల్సరీ, ఇంత దూరం వచ్చాము దర్శనం చేసుకోకుండా ఎలా వెళ్ళాలి అని చెప్పి నేనైతే మళ్ళీ వెళ్ళాను. సో పైకి ఈ స్థల పురాణం ఇదంతా తెలిసాక ఖచ్చితంగా దేవుని అయితే దర్శించుకోవాలి అని చెప్పి అయితే వెళ్ళాను. సో బై లక్కీగా నాకైతే దేవుని దర్శించుకోవడానికి అనుగ్రహం అయితే దొరికింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నాతో పాటు సో మీకు కూడా చూపించాలి అని చెప్పి నేనైతే మెయిన్ గర్భగుడి దేవుణ్ణి కూడా రికార్డ్ చేశాను. సో మీరైతే చూడండి. ఇంకా కిందకు వచ్చేసాము. సో మా వాడి పేరు కూడా కార్తికేయ. సో మా కార్తికేయతో, సో దేవుని కార్తికేయతో ఫొటోస్ కూడా తీసుకున్నాను. సో ఇక్కడ మా ఆయనతో కొన్ని పిక్స్ అయితే తీసాను. సో అవి ఇక్కడ అప్లోడ్ చేశాను, ఎలా ఉంటుంది ఏంటి అని. సో ఇదే అండి మెయిన్ స్టాచ్యూ అయితే. సో ఇదే నేను చెప్పింది 54 ఫీట్ ఉన్న విగ్రహము. సో మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి for my latest videos. And thank you for watching.